నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీకృష్ణాయ నమః. Mega9TV Bhakthi ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. డిసెంబర్ 12, 2025 శుక్రవారం నాటి పంచాంగం ప్రకారము శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, కృష్ణపక్షం. ఈరోజు సూర్యోదయ సమయము ఉదయం 6:40, సూర్యాస్తమ సమయం సాయంత్రం 5:39. ఈరోజు తిథి అష్టమి మధ్యాహ్నం 3:01 వరకు, తదుపరి నవమి తిథి ప్రవేశము. నక్షత్రము ఉత్తర ఫల్గుణి అనగా ఉత్తర, తెల్లవారుజామున 5:45 వరకు, తదుపరి హస్త నక్షత్ర ప్రవేశము. వర్జము ఉదయం 11:41 నుంచి మధ్యాహ్నం 1:25 వరకు. దుర్ముహూర్త సమయము మనకి ఈరోజు 2 సార్లు వచ్చింది. అనగా మొదటిసారి ఉదయం 8:52 నుంచి ఉదయం 9:36 వరకు, తిరిగి మరల మధ్యాహ్నం 12:31 నుంచి మధ్యాహ్నం 1:15 వరకు. రాహుకాలము ఉదయం 10:47 నుంచి మధ్యాహ్నం 12:09 వరకు. యమగండ కాలము మధ్యాహ్న సమయంలో 2:54 నుంచి సాయంత్రం 4:16 వరకు. బ్రహ్మముహూర్త సమయం తెల్లవారుజామున 5:04 నుంచి తెల్లవారి 5:52 వరకు. అమృత ఘడియలు రాత్రి సమయంలో 10:03 నుంచి రాత్రి 11:47 వరకు. అభిజిత్ ముహూర్తము ఉదయం 11:47 నుంచి మధ్యాహ్నం 12:31 వరకు. ఇది నేటి పంచాంగం. నమస్తే. డిసెంబర్ 12, 2025 నాటి పంచాంగం ప్రకారము గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఆ గ్రహ సంచారాలను బట్టి మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాగా ఫలితాలు ఉండబోతున్నాయి అనే అంశంలో ముందుగా గ్రహస్థితులు చూసినట్టయితే సూర్యుడు వృశ్చికంలోను, చంద్రుడు కన్యలోను, కుజుడు సింహంలోను, బుధుడు ధనస్సులోను, గురుడు మిథునంలోను, శుక్రుడు వృశ్చికంలోను, శని భగవానుడు మీనంలోను, రాహువు మేషంలోను, కేతువు తులాలోను సంచారం చేస్తున్నారు. ఈ సంచార ఫలితాలు ముఖ్యంగా ఎలా ఉండబోతున్నాయంటే చంద్రుడు కన్యలో ఉండడం వల్ల పని, ఆరోగ్యము, ఆర్గనైజేషను, నిర్ణయాలలో స్పష్టత ఇవి ఇస్తున్నాడు. కుజుడు సూర్యుడు మద్దతుతో ఆత్మవిశ్వాసాన్ని పెంచేటట్టుగా ఈరోజు ఫలితం ఉంటుంది. శుక్రుడు వృశ్చికంలో ఉండడం వల్ల భావోద్వేగాలు చాలా లోతుగా అంటే చాలా ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. శని దృక్కోణంలో ఉండడం వల్ల క్రమశిక్షణతో ఈరోజు అందరూ మెలిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అనగా ఈ యొక్క ఫలితాలు మనకి మేషాది ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క అంశంలో ఒక్కొక్క విధంగా ఉండేందుకు అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ ఫలితాలను మనం ముందుగా మేషరాశి వారికి చూసుకున్నట్టయితే కనుక అత్యుత్సాహమైనటువంటి శక్తి, బలము, ఆత్మవిశ్వాసము పెరిగేటట్టుగాను, పాత పనుల్లో గతంలో ఏమైనా అడ్డంకులు ఉంటే అవి తొలగిపోయేటట్టుగా గోచరిస్తోంది. అయితే ఉద్యోగంలో మీ యొక్క ప్రతిభను మీ పై అధికారులు, మీ సహచరులు గుర్తించి దానికి తగ్గట్టుగా ఈరోజు మీతో నడుచుకునే అవకాశం కనబడుతోంది. కానీ బుధుడు యొక్క వక్రస్థితి ప్రభావం వల్ల మాటల్లో తేడాలు వచ్చి మీకు అప్రయత్నంగానే వచ్చి కొంత దూరాన్ని ఏర్పాటు చేసే అవకాశం కనబడుతోంది. అది ఉద్యోగంలో కావచ్చు, లేదా అంటే మీ యొక్క కుటుంబంలో కావచ్చు, మిమ్మల్ని దూరం పెట్టే విధంగా ఉండబోతోంది. జాగ్రత్తలు తీసుకోండి. ఆర్థికంగా చిన్న చిన్న లాభాలు ఉంటాయి. కుటుంబంలో కొన్ని తేడాలు వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే సాయంత్రం ప్రదోష సమయానికి అనగా 6 గంటల తర్వాత కొంత మంచి జరిగే అవకాశము, కొంత సామరస్యంగా ఉండే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన సూచనలు ఏంటంటే కనుక మీరు ఏ డీల్స్ తీసుకున్నా, అంటే వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా ఏదైనా సరే డీల్స్ మాట్లాడుకునేటప్పుడు కానీ, లేదా ధరలు అంటే కొటేషన్స్ కోట్ చేసేటప్పుడు కానీ, టెండర్లు వేసేటప్పుడు కానీ, ఇలాంటప్పుడు కాస్త ధరను చూసుకుని మీరు వేసినట్టయితే మంచి జరిగే అవకాశం కనబడుతోంది. లేదంటే కొంత ఇబ్బందికరంగాను నష్టము అయ్యేటట్టుగా గోచరిస్తోంది. ఎవరైనా టెండర్లు వెయ్యాలనుకునే వాళ్ళు మీరు ఎంతకి కోట్ చేస్తున్నారో అనే ఒక సంఖ్యను, ఒక నెంబర్ని అనుకుని దాన్ని 1కి 2 సార్లు పునఃపరిశీలన చేసుకుని అప్పుడు వేసినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. అంకెల్లో తేడాలు వచ్చి నష్టపోవడం జరిగే అవకాశము ఈరోజు చాలా ఎక్కువగా కనబడుతోంది. వ్యాపారస్తులు కానీ, లేదంటే కాంట్రాక్టుదారులు కానీ, సంతకాలు పెట్టేటప్పుడు కానీ, అగ్రిమెంట్లు తయారు చేసేటప్పుడు కానీ ఈ విషయంలో చాలా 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 జాగ్రత్తలు తీసుకోండి. అయితే పరిహారంగా ఈరోజు హనుమాన్ చాలీసాను కనుక 10 నిమిషాల పాటు చదవగలిగినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. అయితే అదృష్ట శాతం 82, కలిసి వచ్చే రంగు ఎరుపు రంగు, కలిసి వచ్చే సంఖ్య 9, కలిసి వచ్చే వారము మంగళవారము. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి మీ యొక్క ఆర్థిక స్థితి గతం కన్నా ఈరోజు చాలా మెరుగ్గా ఉండే అవకాశం కనబడుతోంది. పనుల్లో సమయపాలన ఉండాలి. కుటుంబానికి మీరు తీసుకున్న నిర్ణయాలు మంచి ఫలితాన్ని ఇచ్చేందుకు అవకాశం కనబడుతోంది. వ్యాపార నిర్ణయాలు కావచ్చు, కుటుంబ నిర్ణయాలు కావచ్చు, ఉద్యోగ నిర్ణయాలు కావచ్చు, ఇవి చాలా మంచి ఫలితాన్ని ఈరోజు ఇవ్వబోతున్నాయి. అయితే పని ప్రదేశంలో కొన్ని కొన్ని మార్పులు చేర్పులు జరిగేందుకు అవకాశాలు ఏర్పడుతున్నాయి. ఆరోగ్యం చూసినట్టయితే కనుక అలసట, మానసిక అశాంతి, శారీరక అలజడి ఉండేటట్టుగాను, శారీరకంగా నొప్పులు వచ్చేటట్టుగాను కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. సూచన అయితే ఏంటంటే కనుక అనవసర ప్రయాణాలు చేయవలసి వస్తే వాయిదా వేసుకోవటం కానీ లేదా మానుకునే ప్రయత్నం కానీ చేసినట్టయితే మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో కొంత జాగ్రత్తలు పాటించుకోండి. అదృష్ట శాతం 78, కలిసి వచ్చే రంగు తెలుపు, కలిసి వచ్చే సంఖ్య 6, కలిసి వచ్చే వారము శుక్రవారము. తదుపరి రాశి మిథున రాశి.
ఈ రాశి వారికి చంద్ర ప్రభావం వల్ల మీకు సృజనాత్మకత బాగా పెరగడము, మీరు ఉన్న స్థానాల్లో మీకు గుర్తింపు రావడము, అవకాశాలు రావడము, ధనపరంగా కొంత మెరుగుదల కనిపించడము జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. విద్యార్థులకు అద్భుతమైనటువంటి రోజు. మీకు ప్రగతి కనపడడము, అంటే డెవలప్మెంట్ రావడము, మీరు ఏదైతే అనుకుంటున్నారో అవి సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. విదేశీ అవకాశాలు కూడా మీకు ఈరోజు సూచనప్రాయంగా కనబడుతున్నాయి. దానికి సంబంధించిన ప్రయత్నాలు కానీ ప్రణాళికలు కానీ వేసుకోండి. అయితే బంధువులతో కొన్ని చిన్న చిన్న అపార్థాలు వచ్చే అవకాశం కనబడుతోంది. మాటలు మాట్లాడేటప్పుడు కానీ, లేదా అంటే ఏదైనా అంశాలు చర్చించుకునేటప్పుడు కానీ కొంత జాగ్రత్త తీసుకుని ప్రయత్నం చేసుకోండి. అయితే సూచన ఏంటంటే కనుక మీరు ఎక్కడ ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ రంగంలో ఉన్నా మాట్లాడేటప్పుడు కొంత జాగ్రత్తలు పాటించుకోండి. ఒకటికి రెండు సార్లు మనసులో అనుకుని ఆ మాటను తిరిగి బయటకు అనే ప్రయత్నం చేసుకోండి. తొందరపాటుగా మాటలు మాట్లాడకండి. అయితే పరిహారంగా ఈరోజు పసుపు పచ్చని పువ్వులతో విష్ణుమూర్తిని కనుక అర్చించినట్టయితే కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అదృష్ట శాతం 80% గాను, కలిసి వచ్చే రంగు పచ్చ రంగు, కలిసి వచ్చే సంఖ్య 5, కలిసి వచ్చే వారము బుధవారము. తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారికి మీ పనుల మీద కొంత ఆత్మవిశ్వాసము తగ్గే అవకాశం కనబడుతోంది. అంటే చెయ్యలేనేమో, రాదేమో, అవ్వదేమో, ఇలా నెగిటివిటీ కొంచెం ఎక్కువగా ఈరోజు గోచరిస్తోంది. అలాంటిది ఏదైనా పనులు, ఇంపార్టెంట్ పనులు ఏవైనా ఉంటే కనుక ముందుగా మీకు మీరు విశ్లేషణ చేసుకుని అప్పుడు పని మీద ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. అసంకల్పితంగానో అప్రయత్నంగానో ఈరోజు పనులు చెయ్యకండి. అయితే ఆర్థిక పరిస్థితి చాలా ఆశాజనకంగా ఉండబోతోంది. కుటుంబంలో శాంతియుత వాతావరణం ఉంటుంది. భావోద్వేగాల మీద కొంత నియంత్రణ పెట్టుకోండి. ఎమోషనల్గా మీరున్న రంగంలో ఓవర్ రియాక్ట్ అవ్వడం కానీ, లేదా అసలు రియాక్ట్ అవ్వకపోవడం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. వాటిని కొంత చూసుకుని ముందుకెళ్లే ప్రయత్నం చేయండి. ఆహారంలో జాగ్రత్తలు తీసుకోండి. ఫుడ్ పాయిజను అయ్యేటట్టుగా కనబడుతోంది. అది ఇంట్లో కావచ్చు, మీరు బయట తినే ప్రాంతంలో కూడా కావచ్చు. ఫుడ్ పాయిజన్ అయ్యి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఫుడ్ని జాగ్రత్తగా, అంటే ఆహారాన్ని పరిశీలన చేసుకుని తినే ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన సూచన ఏంటంటే కనుక నిర్ణయాలు ఏవి తీసుకోవాలన్నా కుటుంబ పరంగా కావచ్చు, ఆఫీస్ పరంగా కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, రాత్రి సమయంలో అనగా 6 దాటిన తరువాత ఎటువంటి నిర్ణయాలకు తావివ్వకండి. ఎందుకంటే అస్సలు మంచిగా లేదు. తప్పుడు నిర్ణయాలు తీసుకోవటానికి గ్రహాల యొక్క ఇది ఉంది, అంటే చెడు ప్రభావము ఉంది. కాబట్టి నిర్ణయాలు తీసుకునేటప్పుడు 6 లోపే తీసుకునే ప్రయత్నం చేయండి, లేదంటే తదుపరికి వాయిదా వేసుకునే ప్రయత్నం చేసుకోండి. పరిహారంగా మీరు ఈరోజు కనీసము 5 నిమిషాల పాటు లేదా 6 నిమిషాల పాటు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మనసులో మననం చేసుకునేటట్టుగా మీరు ప్రయత్నం చేయండి. మంచి జరిగే అవకాశం ఉంది. అయితే అదృష్ట శాతం 75% గాను, కలిసి వచ్చే రంగు సిల్వరు, కలిసి వచ్చే సంఖ్య 2, కలిసి వచ్చే వారము సోమవారము. తదుపరి రాశి సింహరాశి.
ఈ రాశి వారికి మీరున్న రంగంలో పని ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది, అలసట ఉంటుంది, మానసిక అశాంతి కనపడుతోంది. సహనమే మీ బలము అన్నట్టుగా ఈరోజు మీరు ప్రవర్తించాలి. అయితే బయట వాళ్ళ మీద కాకుండా కుటుంబం మీద మీ యొక్క దృష్టి పెట్టే ప్రయత్నం చేయండి. ఈరోజు తక్కువగా బయట ప్రయారిటీ ఇవ్వండి, కుటుంబంలో ఎక్కువ ప్రయారిటీ ఇవ్వండి. అయితే చిన్న పెట్టుబడులు ఏవైనా చిన్న చిన్నగా ఒక 10,000 20,000 అలా చిన్న చిన్న పెట్టుబడులు ఏదైనా పెట్టుకున్నట్టయితే కనుక మంచి అంటే లాభము వచ్చి ముందు ముందు అది పెరిగే అవకాశాలు కనబడుతున్నాయి. పెద్ద పెట్టుబడుల జోలికి ఈరోజు వెళ్ళకండి. అయితే సూచన ఏంటంటే కనుక మీ యొక్క పనులను ఆలస్యం చేయకండి. ఏ పనులైతే మీరు ప్రయారిటీగా పెట్టుకుంటారో ఆ పనులను తక్షణమే చేసేటట్టుగా ముందుకు వెళ్ళండి. అయితే పరిహారంగా సూర్యుడికి ఈరోజు ఎర్రని నీరితో అంటే నీటిలో ఎరుపు రంగు కలిపి అనగా పసుపును కలిపి ఎరుపు రంగు పువ్వులు ఉంచి అర్ఘ్యం ఇచ్చినట్టయితే కనుక సూర్యగ్రహ సంబంధిత దోషాలేమైనా మీ జాతకంలో ఉంటే తొలగిపోయి మంచి జరిగే అవకాశాలు ఎక్కువ శాతం కనబడుతోంది. అయితే మీ యొక్క అదృష్ట శాతం 72 గాను, కలిసి వచ్చే కలరు బంగారు రంగు, కలిసి వచ్చే సంఖ్య 1, కలిసి వచ్చే వారము ఆదివారము. తదుపరి రాశి కన్యారాశి. ఈ రాశి వారికి చంద్ర శుక్ర ప్రభావం వల్ల విజయాలన్నీ మీ వైపే ఉంటాయి. మీరు ఏ పని తలపెట్టినా అన్నీ సక్సెస్ అయ్యేటట్టుగా కనబడుతోంది. అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి, ఉద్యోగస్తులకు, విద్యార్థులకు, వ్యాపారస్తులకు, పారిశ్రామికవేత్తలకు, రాజకీయ నాయకులకు, కాంట్రాక్టుదారులకు, రియల్ ఎస్టేట్ల వ్యాపారస్తులకు, ఇలా ప్రతి ఒక్కళ్ళకి ఈరోజు మీరు ఏ పని తలపెట్టినా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. అయితే ఉద్యోగస్తులకు ఉన్నతాధికారుల యొక్క ఒక కీలకమైన సమాచారము మీ వద్దకు చేరే అవకాశం కనబడుతోంది. మీరు గత కొంతకాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఏదైనా ఇబ్బందులు ఉంటే, అంటే గత కొంతకాలంగా మీరు ఏవైనా సమస్యల కోసం కానీ లేదా ఏదైనా దీని గురించి కానీ మీరు వెయిట్ చేస్తూ ఉంటే అది ఈరోజు మీకు అయ్యేటట్టుగా గోచరిస్తోంది. అయితే సూచనలు ఏంటంటే కనుక మీరు ఏదైనా ప్లాన్ చేసుకుని దాన్ని అమలు పరిచేటట్టుగా చేసినట్టయితే బాగుండే అవకాశం ఉంది. అయితే వ్యాపారాభివృద్ధి కనబడుతోంది. ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక ఎటువంటి అనారోగ్య సూచనలు ఈరోజు కనిపించడం లేదు. అయితే పరిహారంగా మీరు ఈరోజు పసుపు దీపాన్ని మీ యొక్క గృహంలో కానీ లేదంటే ఆలయంలో కానీ పెట్టినట్టయితే మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అదృష్ట శాతం 84 గాను, కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ, కలిసి వచ్చే సంఖ్య 7, కలిసి వచ్చే వారము బుధవారము. తదుపరి రాశి తులారాశి. ఈ రాశి వారికి కుటుంబ విషయాల్లో సర్దుబాటు అవసరము. ఉద్యోగస్తులకు పోటీతత్వం పెరిగే అవకాశం కనబడుతోంది. మీ గురించి ఏదైనా ఒక అంశము అంటే లేదా ఏదైనా ఒక ప్రమోషన్ కావచ్చు, ప్యాకేజీ పెరగడం కావచ్చు, జీతం పెరగడం కావచ్చు, లేదంటే ఎరియర్స్ రావడం కావచ్చు, ఇలా మీకు సంబంధించిన ఒక అంశంలో మీతో పాటు కొంతమంది పోటీకి వచ్చే అవకాశము లేదా మిమ్మల్ని తగ్గించే అవకాశం ఎక్కువ కనబడుతోంది. అలాంటివి ఏమైనా గోచరిస్తే ప్రత్యేకించి ఉద్యోగస్తులు మీ యొక్క కార్యాలయంలో కొంత సంయమనం పాటించండి, లేదా మీ పై అధికారులకు విన్నవించే ప్రయత్నం చేసుకోండి. ఆర్థికంగా స్థిరత్వం చాలా ఎక్కువ శాతం కనబడుతోంది. ప్రయాణాలు అనుకూలంగా ఉండబోతున్నాయి. సూచన ఏంటంటే కనుక వాగ్వాదనలు లేదా అంటే విమర్శలు ఈరోజు మీరు మానుకునే ప్రయత్నం చేసుకోండి. పరిహారంగా అమ్మవారికి సుగంధ ద్రవ్యాలను అంటే పన్నీరు కానీ గంధము కానీ ఇలాంటివి అమ్మవారికి సమర్పించే ప్రయత్నం చేసినట్టయితే కనుక జాతకరీత్యా ఏదైనా ఇబ్బందులు ఉండడము, మీ మీద ఇబ్బందికరమైనటువంటి వ్యాఖ్యలు జరగడము, ఇలాంటిది ఏదైనా అంటే మిమ్మల్ని కిందకి లాగేటట్టుగా ఎవరైనా ప్రయత్నాలు చేసి ఉంటే అవి తగ్గే అవకాశం కనబడుతోంది. అదృష్ట శాతం 76% గాను, కలిసి వచ్చే రంగు గులాబీ రంగు, కలిసి వచ్చే సంఖ్య 3, కలిసి వచ్చే వారము శుక్రవారము. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి సూర్య ప్రభావం బలంగా ఉన్న రోజు ఈ రోజు. అయితే మీ నాయకత్వ లక్షణాలు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే, రాజకీయం కావచ్చు, వ్యాపారం కావచ్చు, లేదా అంటే ఉద్యోగం కావచ్చు, మీ యొక్క నాయకత్వ లక్షణాలు బయటకి బహిర్గతమయ్యి మీకు ఒక పేరు, ప్రతిష్ట, గౌరవము, వాల్యూ మీ మాటకు దొరికే అవకాశం ఈరోజు కనబడుతోంది. డబ్బు రావడము, అడ్డంకులు ఏమైనా ఉంటే కనుక అది మీ యొక్క సర్కిల్లో ఏదైనా అడ్డంకులు ఉంటే కుటుంబ పరంగా కావచ్చు, ఆర్థికంగా ఏ అడ్డంకులు ఉన్నా తొలగిపోయే రోజు ఈ రోజు అనమాట. అయితే ఆరోగ్యపరంగా మాత్రము ఈరోజు మీరు చాలా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు చెప్పదగిన సూచన ఏంటంటే ఈరోజు ఎటువంటి భావోద్వేగాలను ఎక్కడా ప్రదర్శించవద్దు, నిర్ణయాలు తొందరపడి తీసుకోవద్దు. అదృష్ట శాతం 79 గాను, కలిసి వచ్చే రంగు మెరూన్ కలరు, కలిసి వచ్చే సంఖ్య 8, కలిసి వచ్చే వారము మంగళవారము. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశి వారికి బుధుడు వక్రగతిలో ఉండడం మూలాన ఆ ప్రభావాలు, ఫలితాలు మీకు చాలా ఫేవరబుల్గా ఉండేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. విదేశీ ప్రయాణము, విద్య, ఇంటర్వ్యూ విషయాలలో మంచి మంచి అవకాశాలు వస్తాయి. వాటిని తీసుకునే ప్రయత్నం చేయండి. ఉద్యోగస్తులు కానీ, IT రంగంలో కానీ, లేదంటే వ్యాపారస్తులు కానీ, ఇలా ఈ రాశిలో ఎవరెవరు ఉన్నా వారందరికీ ఈరోజు చక్కని ఫలితాలు రాబోతున్నాయి. మీ మీ రంగాలకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకోండి. అయితే అవకాశాలు వస్తాయి. ధైర్యం కూడా మీలో పెరిగే అవకాశం కనబడుతోంది. అంటే మీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు చక్కగా డెలిబరేట్గా నిర్ణయాలు తీసుకోవచ్చు. సక్సెస్ అయ్యే అవకాశాలే ఎక్కువ శాతం కనబడుతున్నాయి. మీకు చెప్పదగిన సూచన ఏంటంటే మీరు ఏదైనా పేపర్ వర్క్ చేసేటప్పుడు కానీ, లేదంటే ఏదైనా అంటే స్పీచెస్ కానీ, లేదంటే ఏదైనా ప్రణాళికలు కానీ, ఇలా మీరు ఏదైతే పేపర్ మీద పెట్టి రాయవలసిన అంశాలు ఉన్నప్పుడు ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే బై మిస్టేక్ కావచ్చు, లేదా అంటే పర్పస్లీ కావచ్చు, మనకి కొన్ని తప్పులు కానీ కొన్ని ఇబ్బందికరమైన అంశాలు అందులో చోటు చేసుకోవడం కానీ జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. క్రాస్ చెక్ చేసుకోండి, డబల్ చెక్ చేసుకుని మీరు ప్రజెంట్ చేసినట్టయితే మంచి జరిగే అవకాశం కనబడుతుంది. అయితే పరిహారంగా మీరు పసుపు నీటితో మీ కాళ్లను కడుక్కునే ప్రయత్నం చేయండి. అంటే స్నానం అంతా అయిపోయిన తర్వాత చిట్ట చివరిగా పసుపు నీళ్ళల్లో వేసుకుని మీ పాదాలను కనుక కడుక్కున్నట్టయితే ఎటువంటి ఇబ్బందులు ఉన్నా తొలగిపోయే అవకాశం కనబడుతోంది. అయితే అదృష్ట శాతం 81గాను, కలిసి వచ్చే రంగు పసుపు, కలిసి వచ్చే సంఖ్య 4, కలిసి వచ్చే వారము గురువారము. తదుపరి రాశి మకర రాశి. ఈ రాశి వారికి శని ప్రభావం కొంచెం కొంచెంగా తగ్గుముఖం పట్టడము, మీరు పట్టిందల్లా బంగారం అవ్వడము, ఏ రంగంలో ఉన్నవారికైనా సరే అదృష్టంగాను, లాభంగాను, ధనపరంగాను, కెరియర్ పరంగాను, వ్యాపార పరంగాను ఇలా అన్ని రకాలుగా ఈరోజు అత్యంత అనుకూలంగా ఉండబోతోంది. ఉద్యోగస్తులకు చాలా మంచి రోజు. మీరు దేనికోసమైతే వెతుకుతున్నారో, దేనికోసమైతే కొంతకాలంగా వెయిట్ చేస్తూ ఉన్నారో అవి ఈ రోజు వచ్చేటట్టుగా గోచరిస్తోంది. ఆర్థిక లాభాలు ఉన్నాయి. అనుకోని ఒక శుభవార్త మీకు ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని, సంతోషాన్ని కలిగించేటట్టుగా ఈరోజు కనబడుతోంది. అయితే కుటుంబంలో ఆనందం వెల్లివిరియబోతోంది. కొన్ని కొన్ని సమస్యలకు పరిష్కారము ఈరోజు మీరు అందుకోబోతున్నారు. అయితే సూచన ఏంటంటే కనుక మానసిక ఒత్తిడిని కొంత తగ్గించుకునే ప్రయత్నం చేయండి. బాగా అలసిపోయినట్టు ఉన్నారు. అయితే పరిహారము నల్ల ద్రవ్యాన్ని పేదలకు దానం చేయండి. అంటే బ్లాక్ మనీ అంటారు కదా, అది దాచిపెట్టుకుని ముళ్ళేసుకుని ముళ్ళేసుకుని బీరువాల్లో పెట్టుకోవడం కాకుండా, అది మీకు తెలుసు, బ్లాక్ మనీ అన్న విషయం మీకు తెలుస్తుంది. ఆ బ్లాక్ మనీని ఎవ్వరికీ తెలియకుండా పేదలకు దానం చేసే ప్రయత్నం చేయండి. అంటే దానం చేస్తూ సెల్ఫీలు తీసుకోవడమో, దానం చేస్తూ పేపర్లో ప్రకటన ఇవ్వడమో అట్లా కాకుండా మీకు దానం చేసే వాళ్ళకి భగవంతుడికి తప్ప మూడో వ్యక్తికి తెలియకుండా కనుక ఆ నల్లధనాన్ని మూట విప్పి దానం చేసినట్టయితే కనుక చాలా మంచి జరిగే అవకాశం ఉంది. శని భగవానుడి ప్రీతి కోసము ఇబ్బందులన్నీ తొలగిపోయే అవకాశం ఉంది. ఈ పరిహారం చేసేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా చేయండి. అయితే మీకు కలిసి వచ్చే అదృష్ట శాతము 93గాను, కలిసి వచ్చే lucky colour navy blue colour, సంఖ్య 8, వారము శనివారము. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశి వారికి చంద్ర ప్రభావం బలంగా ఉన్న రోజు కాబట్టి ఈ రోజు మీరు ఏ పని చేసినా సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. మీలో ఆత్మవిశ్వాసము అద్భుతంగా పెరిగే అవకాశం కనబడుతోంది. కుటుంబంలో అనుకూలత, డబ్బు వ్యవహారాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. నష్టపోవడం కానీ, మోసపోవడం కానీ, దొంగిలించబడ్డం కానీ, లేదా పోగొట్టుకోవడం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు చూసుకోండి. అయితే కొత్త పనులు ఏవైనా మొదలు పెట్టాలి అని అనుకుంటే కనుక నిరభ్యంతరంగా ఈ రోజు మొదలు పెట్టచ్చు. సూచన ఏంటంటే కనుక మీరు ఏ నిర్ణయాలు తీసుకోవాలన్నా 11 లోపే నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేయండి. ఉదయం పూట మాత్రమే మీకు చాలా ఫేవరబుల్గా ఉంది కాబట్టి నిర్ణయాలు కానీ ముఖ్యమైన అంశాలు కానీ 11 లోపు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. 11 దాటింది అంటే కనుక ఈ రోజుకి వదిలేసేయండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము తులసి చెట్టుకు ఈరోజు మీ చేత్తో నీళ్లు పోసినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతుంది. మీ యొక్క అదృష్ట శాతం 80, కలిసి వచ్చే రంగు బ్లూ కలరు, కలిసి వచ్చే సంఖ్య 11, కలిసి వచ్చే వారము గురువారము. తదుపరి రాశి మీనరాశి.
ఈ రాశి వారికి చంద్రుడు మీ రాశిలోనే సంచారం చేస్తూ ఉండడం వల్ల మీలో భావోద్వేగాలు చాలా ఎక్కువ అవుతాయి. ఆ కోపాలు కానీ లేదంటే ఆవేశాలు కానీ ఇలాగ ఈరోజు కొంచెం ఎక్కువ అయ్యేటట్టుగా కనబడుతోంది. ఈ విషయంలో కొంత సంయమనం పాటించుకోండి. చిన్న చిన్న విషయానికే బాధపడ్డము, కుంగిపోవడము జరిగే అంశాలు మీకు ఈరోజు జరుగుతాయి. వాటిని జాగ్రత్తగా తీసుకునే ప్రయత్నం చేసుకోండి. కానీ సాయంత్రం 6 తర్వాత నుంచి శుభ ఫలితాలు, శుభవార్తలు వినేందుకు అవకాశం కనబడుతోంది. ఎందుకంటే చంద్రుడు మనకారకుడు కాబట్టి ఆయన వచ్చిన సమయం నుంచి మీకు మంచి జరిగే అవకాశం కనబడుతోంది. ఆయన లేని సమయము అనగా ఉదయం పూట కొంత ఇబ్బందికరంగా ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి. డబ్బు విషయాలలో లేదా ధన విషయంలో కానీ ఆస్తుల విషయంలో కానీ ఈరోజు మంచి ఫలితాలు మీరు పొందేందుకు అవకాశం ఉంది. మీకు సూచన ఏంటంటే కనుక అనుమానాలు ఏవైనా ఉండి ఉంటే, అది ఏ చిన్న అనుమానం కావచ్చు, పెద్దది కావచ్చు, అలాంటి అనుమానాలు ఏవైనా ఉంటే కనుక వాటిని తీసేసే ప్రయత్నం చేసుకోండి. కానీ మనసులో పెట్టి దాన్ని పెంచి పోషించే ప్రయత్నం చేసుకోకండి. ఎందుకంటే దానివల్ల ఉత్తరోత్తర మీకు నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజే క్లియర్ చేసేసుకోండి. అయితే పరిహారంగా విష్ణు సహస్ర నామాన్ని జపించడం కానీ, ఆ స్వామివారి నామాల్లో ఏదైనా ఒక నామాన్ని తీసుకుని పఠించే ప్రయత్నం చేసుకోండి. 3 నిమిషాల పాటు టైం చూసుకుని 3 నిమిషాల పాటు పఠించే ప్రయత్నం చేసుకోండి. అయితే అదృష్ట శాతం 74%, కలిసి వచ్చే రంగు వైట్ కలరు, కలిసి వచ్చే సంఖ్య 2, కలిసి వచ్చే వారము సోమవారము. ఇది ఈరోజు మేషాది ద్వాదశ రాశుల వారికి గ్రహస్థితులు, పంచాంగము, గ్రహ ఫలితాలు. నమస్తే.